అరే ఉదయ, మన ఇంద్రజాల అడవిలో మరొక సాహసం కోసం సిద్ధంగా ఉన్నారా? ఖచ్చితంగా మాయా. ఈ ప్రదేశం ఆశ్చర్యార్థకంతో నిండి ఉంది. ఇక్కడ ఉన్న ఈ అందమైన పిల్లిని గమనించండి. మనం ఇప్పుడు స్క్రాచ్ కోడ్ బ్లాక్లను ఉపయోగించి దాన్ని మాట్లాడేలా చేయబోతున్నాం. మరికొంత చెప్పండి మాయా. ముందుగా మేము పిల్లి రూపాన్ని మార్చడానికి స్విచ్ కాస్ట్యూమ్ బ్లాక్ని ఉపయోగిస్తాము. మన పాత్రల కోసం దుస్తులు మార్చడం లాంటిది. అర్థమైంది, మా పిల్లికి కొత్త దుస్తులు ఇచ్చినట్లు. ఇప్పుడు ఈ బ్లాక్ని చూడండి. క్షణాలు చెప్పు. ఇది పిల్లిని కొంత సమయం పాటు మాట్లాడేలా చేస్తుంది. కాబట్టి పిల్లి మనకు కావలసినదంతా చెప్పేలా చేయవచ్చు. అవును, ఇది గమనించండి. ఓ, ఇది చాలా అద్భుతంగా ఉంది మాయా. మరియు మీరు ఇది ఊహించగలరా? ప్రత్యేక అక్షరాలు మరియు సంభాషణలతో మన సొంత పాత్రలను ఉపయోగిస్తూ మనకు కావలసిన చలనచిత్ర కథనాలను రూపొందించడానికి మనం ఈ బ్లాక్లను ఉపయోగించవచ్చు. నేను ప్రారంభించడానికి వేచి ఉండలేను మాయా. కలిసి ఈ కోడింగ్ విన్యాసాలను ప్రారంభిద్దాం. దానికి ముందు నన్ను మీ జ్ఞానాన్ని పరీక్షించనివ్వండి. ఆ తరువాత కార్యాచరణను ప్రయత్నిద్దాం.